మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు వైసీపీ అభ్యర్థి పంచాయతీ Hyderabad కు చేరింది. అభ్యర్థిని ఫైనల్ చేసే అంశంపై గత 3 రోజులుగా స్థానిక నేతలతో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ చర్చిస్తున్నారు. సీటు దక్కించుకునేందుకు ఆశావహులు Hyderabad లో తిష్టవేశారు. ఈ క్రమంలోనే నాయకులతో చర్చించి వారి మధ్య ఏకాభిప్రాయం తీసుకురావాలని బాలినేని ప్రయత్నిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తాను బరిలో దిగబోనని Ycp Mla Anna Rambabu ప్రకటించడంతో ఈసారి సీటును రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించాలని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. కాగా గిద్దలూరు సీటును ఆశిస్తున్న వారిలో మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి తనయుడు Pidathala Praveen Kumar Reddy, Chereddy Venkateswara Reddy, కామూరి రమణారెడ్డి, ఐవి రెడ్డి, మాజీ ఎంపీపీ కడప వంశీధర్ రెడ్డి, చేగిరెడ్డి లింగారెడ్డి ఉన్నారు. వీరిలో ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇప్పటికే సీఎం జగన్ ను కలిశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.